టికెట్ నాదే, విజయం కోసం అందరూ కలిసి పనిచేయండి ఆ సీనియర్ చెబుతుంటే ఆయనకి కంట్లో నలుసులా పంటి కింద రాయిలా తగులుతున్నారు దివంగత నేత వారసులు. టికెట్ నాదేనంటూ జూనియర్ కూడా టపాసులు కాల్చి సంబరాలు చేసుకున్నారు. పార్టీ పెద్దలు క్లారిటీ ఇచ్చేసిన టికెట్ పై కన్ఫ్యూజన్ ఇంకా ఎందుకు? సెంటిమెంట్ రాజేసే వ్యూహమా, భవిష్యత్పై భరోసా కోసమా?
క్లారిటీ సరిపోలేదా? ఇంకా ఆశలున్నాయా? కోడెల శివరాం దారేటు. ఆయన ఈయన అన్న గందరగోళం మొదట్లో ఉండేది. కానీ ఇన్ఛార్జ్ బాధ్యతలతో రాబోయే కాలానికి కాబోయే అభ్యర్థెవరో క్లారిటీ వచ్చేసింది. కానీ ఇప్పటికీ ఒకే ఒరలో రెండు కత్తుల్లా ఆ ఇద్దరు నేతల మధ్య ఆధిపత్య పోరు మాత్రం అలాగే ఉంది. సత్తెనపల్లిలో కన్నా వర్సెస్ కోడెల రాజకీయం తమ్ముళ్లను గందరగోళంలో పడేస్తోంది. కొత్తగా కండువా కప్పుకున్న కన్నా లక్ష్మీనారాయణకు టీడీపీ సత్తెనపల్లి ఇన్ఛార్జ్ పదవిచ్చినప్పటి నుంచి ఎదురుదాడి చేస్తున్నారు కోడెల వారసుడు. అటు అధినాయకత్వంతో పాటు ఇటు కన్నాపై విరుచుకుపడుతున్నారు కోడెల శివరాం. తన తండ్రి ఫోటోకు దండ వేయడానికి కూడా టీడీపీ నేతలు ముందుకు రావడం లేదంటూ సెంటిమెంట్ రాజేసే ప్రయత్నం చేశారు. దీంతో కన్నాతో పాటు టీడీపీ ముఖ్య నేతలు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. కోడెల శివప్రసాదరావు వర్ధంతిని పార్టీ కార్యక్రమంగా నిర్వహించారు. సత్తెనపల్లిలో తండ్రి స్థానాన్ని భర్తీ చేయాలనుకున్న కోడెల శివరాం ఆశలకు గండికొట్టారు కన్నా. చంద్రబాబుతో భేటీ కోసం శివరాం ఎన్నో ప్రయత్నాలు చేసినా లాభం లేకపోయింది. కోడెల శివరాం అనుకూల వర్గానికి గతంలో పార్టీ నుంచి నోటీసులు వచ్చాయి. ఆ తర్వాత ఇంటింటికి కోడెల పేరుతో పాదయాత్రలు, గ్రామాల్లో కోడెల విగ్రహాల ఆవిష్కరణ వంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు శివరాం. అయితే కోడెల శివరాంకు పార్టీ అండదండలు లేవని తేలడంతో ముఖ్యనేతలెవరూ ఆయన కార్యక్రమాల వైపు కన్నెత్తి చూడటం లేదు. దీంతో 2 రోజుల క్రితం రామకృష్ణాపురంలో కోడెల విగ్రహావిష్కరణ కార్యక్రమంలో కన్నాపై మరోసారి విరుచుకుపడ్డారు శివరాం. దివంగత నేత విగ్రహావిష్కరణలకు కన్నా రావడం లేదంటూ నేరుగానే విమర్శించారు. తన విమర్శలకు కన్నానే సమాధానం చెప్పాలంటూ పార్టీ ఇన్ఛార్జిని ఇరుకున పెట్టే ప్రయత్నం చేశారాయన. సత్తెనపల్లిలో టీడీపీ అభ్యర్థి కన్నానేనని అధినాయకత్వం నుంచి సంకేతాలున్నా వెనక్కి తగ్గడం లేదు కోడెల శివరాం. వారం క్రితం తనకు టికెట్ కన్ఫర్మ్ అయినట్లు నర్సరావుపేటలో సంబరాలు కూడా చేసుకున్నారు. కోడెల శివరాం దూకుడు పెంచడంతో అటు కన్నా కూడా తన వ్యూహం మార్చారు. నేరుగా అధిష్టానంతోనే కన్నాకు టికెట్ కన్ఫర్మ్ అయినట్లు చెప్పించారు. టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడి హోదాలో కన్నాను గెలిపించాలంటూ పార్టీ కార్యకర్తలకు సమావేశంలో పిలుపునిచ్చారు అచ్చెన్నాయుడు. దీంతో కన్నా అభిమానులు, టీడీపీ నేతలు సత్తెనపల్లిలో భారీ ర్యాలీ నిర్వహించారు. అధిష్టానం స్టాండ్ తేలిపోవడంతో కోడెల శివరాం నిర్ణయం ఎలా ఉండబోతోందన్నదే ఇప్పుడు అందరిలో ఆసక్తి రేకిస్తున్న విషయం.